5000 సంవత్సరాల క్రితం పాండవులు మరియు కౌరవుల మధ్య కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యింది. యుద్ధభూమి మొత్తం కొన్ని వేల గుర్రాలతో, ఏనుగులతో, ఆయుధాలతో, ఎంతోమంది సైనికులతో ఆ కురుక్షేత్ర యుద్ధం జరిగింది. రణభూమి దద్దరిల్లేలా ఒక్కొక్కరు యుద్ధం చేస్తున్నారు. ఎవరూ తటస్థంగా ఉండలేక సామంతరాజులు కొంతమంది కౌరవుల వైపు, మరికొంతమంది పాండవుల వైపు ఉండాల్సి వచ్చింది. రాజులందరూ వందలాది మంది కౌరవుల వైపు మరియు పాండవుల వైపు తమను తాము సమం చేసుకున్నారు. అయితే ఉడిపి రాజు తటస్థంగా ఉండడాన్ని ఎంచుకున్నారు. ఎందుకంటే ఉడిపి రాజు కృష్ణుడితో ఈ విధంగా మాట్లాడారు: యుద్ధాలు చేసేవారు తినాలి, కనుక యుద్ధానికి నేను ఆహారాన్ని అందించేవాడిగా ఉంటాను అని కృష్ణుడితో అన్నారు. కృష్ణుడు, మంచిది, ఎవరో ఒకరు ఈ బాధ్యతని తీసుకోవాలి, కాబట్టి దాన్ని మీరే తీసుకోండి అని కృష్ణుడు చెప్పాడు. ఉడిపి రాజు తన సైన్యంతో సహా ఈ బాధ్యతని తీసుకున్నాడు. యుద్ధం 18 రోజులు కొనసాగింది మరియు ప్రతిరోజు వేలాది మంది సైనికులు మరణిస్తూ ఉన్నారు. కాబట్టి ఉడిపి రాజు యుద్ధం చేసే సైనికులని దృష్టిలో పెట్టుకుని రోజూ ఆహారాన్ని తయారు చేయాలి. ఎంతమంది సైనికులు మరణిస్తారో చూసుకొని దానికి తగ్గ భోజనం వండాలి.